మగమహారాజు గురించి మీరు గుర్తు చేసుకోవాలి అంటే మీ typical application of camera work and Okay.
Cycle song. నీ దారి పూల దారి అని సైకిల్ సాంగ్ మంచి పేరు పట్టుకొచ్చి తీసుకొచ్చింది రివ్యూస్లో.
అవునండి.
నేను ఆ సాంగ్కి ఎలా చేయాలనేది నాకు ఒక అవగాహన వచ్చి విని విని పాటని నేను బాపినీడు దగ్గరికి వెళ్ళి, సార్ ఈ సాంగ్ ఇంపార్టెంట్ అండి సినిమాలో, కొన్ని కొన్ని ఉంటాయి కదా ఇంటర్వెల్ ముందు ఒక 2-3 అది ఎవరికైనా ఉంటాయి కదా ప్రతి సినిమాలో, చాలా ఇంపార్టెంట్ అండి.
అవును.
అందులో చిరంజీవి సైకిల్ తొక్కుతూ రన్ డౌన్ అయిపోయి పడిపోయే రేంజ్లో లాస్ట్ ఇంత బాగా మీరు చెప్తున్నారు ఈ సాంగ్, అంత బాగాను తీయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను చిన్న రిగ్గు తయారు చేస్తానన్న. ఏంటన్నారు ఆయన, ఎనీ పొజిషన్లో కెమెరా పెట్టుకుని సైకిల్తో పాటు నేను కూడా తిరుగుతూ ఉంటా. సైకిల్ తిప్పడమే కదా ఆ సాంగ్ అంతాను, డే అండ్ నైట్.
అవునండి.
దానికి తగ్గట్టుగా నేను నాకు ప్లాన్ ఉందండి నా మైండ్లో, క్రేన్ కాదండి ఇది వేరే అండి అన్న. ఎంత అవుతుందండి అంతే కదా నువ్వు చేయించాను. అది పట్టుకొని అద్భుతంగా సినిమా చేయగలిగా. ఎట్ వన్ టైం ఆ రోజుల్లో కెమెరా చాలా ఎర్లీ మోడల్స్, 2B camera అంటారు. ఈ వ్యూ పాయింట్ చూస్తాం కదా ఇలాగా, అది అడ్జస్టబుల్ కూడా కాదు, పైకి కిందకి రాదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే పైకి అనొచ్చు కిందకి అనొచ్చు. అప్పుడు దాన్ని పట్టుకొని మేము అడ్జస్ట్ అవ్వాలి. అట్ వన్ టైం సైకిళ్ళు వీళ్ళు చిరంజీవి గారు తొక్కుతుంటే నేను ఆల్మోస్ట్ నా తల అడుగున గ్రౌండ్కి రాసుకుంటూ వెళ్ళేట్టుగా రివర్స్లో పడుక్కొని కెమెరా పట్టుకుని దాంతోపాటు వెళ్తూ తీశాను. It's a memory, it's చాలా ఇదిగా ఉండి గుర్తుండిపోయే ఇదనమాట. నేను ఆ ఎక్విప్మెంట్ వల్ల 2 డే టైము ఒక నైట్ టైంలో సాంగ్ ఫినిష్ అయిపోయింది.
అబ్బా!
ఇంతమంది ఆర్టిస్టులు పెట్టుకొని ఇంత చేసి ఇంత చేసి, అది నాకు మగ మహారాజుకి సంబంధించింది. రెండోది బాపినీడు గారు, నేను కొత్త కెమెరామెన్ కదా, అది ఏం పట్టించుకోలేరు, నా మీద కాన్ఫిడెన్స్. ముగ్గురిని డ్యూయల్ రోల్ పెట్టారు. Rao Gopalarao dual role, Nutan Prasad dual role, Jayamalini dual role, మా అమ్మ చింతామణి ఆ పాట.
అవును. అవును. అవును.
నేను కొంచెం ట్రిక్ వర్క్లో నేను పెద్ద కొంచెం ముదురుని. ఇన్ కెమెరా ట్రిక్స్ ఇప్పుడు కూడా ఎప్పటికైనా కూడా డిజిటల్ అంత బాగా ఆ రోజులోనే చేశాను, ఆడుతూ పాడుతూ చేసేస్తాను. అలాగా ఆ సినిమాలు ఎన్నో ఎన్నో మెమరీస్.
ఎన్నో మెమరీస్. అది ఇప్పుడు మనం కట్ చేసి మళ్ళీ బ్యాక్‌కెళ్తే మీరెందుకు డైరెక్టర్ అయ్యారు అన్నది ఇప్పుడు పాయింట్.
ఈ జర్నీలో బాపినీడు గారు వేరే డైరెక్టర్ చేస్తున్నప్పుడు తను పక్క నుండి నడిపించి, మరి ఆయన డైరెక్టర్ అవ్వలేదా?
హ్మ్.
నా ఆధ్వర్యంలో అయ్యారు కదా. వంశీ చేస్తున్నాడు, వంశీ మహల్లో కోకిల స్క్రిప్టింగ్ రాసినప్పుడు అతను అసిస్టెంట్, నేను అసిస్టెంట్. రెండు అదేంటంటే జే గంటల సినిమా గుర్తుందా మీకు?
జయగంటలు. ఆ! మురారి గారిదేనా?
సింగీత శ్రీనివాస్ మురారి,
ఆ! కె. మురారిది. హ్మ్.
Singeetam Srinivasarao director, K Murari Bapineedu గారు కలిసి ప్రొడ్యూస్ చేశారు అది.
director.
విజయ బాపినీడు గారు, కె మురారి, సింగీత శ్రీనివాసరావు గారు.
ఓకే.
దానికి గోపాల్ రెడ్డి కెమెరా, నేను ఆపరేటివ్. ఇతను ఒక్కొక్కప్పుడు వచ్చేవాడు, ఒక్కొక్కప్పుడు రాగానే వెళ్ళి కూర్చొని రాసుకుంటూ ఉండేవాడు. వంశీ అంటే పెద్ద వంశీ అంటామా ఇప్పుడు, వంశీ సీనియర్ అంటామా?
అవునండి. అంటే వంశీ గారే.
అంతే.
ఇప్పుడు మా తక్మ వాళ్ళు ఇప్పుడు కృష్ణవంశీ గారు. ఏ ఉన్న మన వంశీ పైడిపల్లి.
తర్వాత నలుగురు ఐదుగురు వంశీలు వచ్చారు.
కానీ ఆయనది ఆ స్థాయి. వంశీ గారు అంటే ఆయనే పెద్ద వంశీ కూడా అనొచ్చు.
అదే. సో అతను మహల కోకిల రాసుకుంటే ఆ నవల పబ్లిష్ అయితే దాన్ని ఏడిద నాగేశ్వరరావు గారు దీన్ని నువ్వు ట్రీట్ చేసుకుని సినిమా చేద్దాం అంటే అదే సితార.
అదే సితార.
సితార. సో అతనితో పాటు ఆల్మోస్ట్ డైరెక్టర్ పక్కన ప్రతి ఆర్టిస్ట్ దగ్గర నుంచి, మేకప్ల దగ్గర నుంచి, లొకేషన్ దగ్గర నుంచి, డే ఫర్ నైట్ ఎందుకు అది అన్నిట్లోనూ ప్రతి పార్ట్లోనూ వంశీ పక్కన నేను ఉండేవాడిని అంతే. అలాగే చేసుకొచ్చినప్పుడు ప్రతి మూమెంట్ నాకు ఎడ్యుకేషనేగా.
అవునండి.
ఇప్పుడు when you're good learner ఏది అసలు Yes, అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అలాగే సక్సెస్ కొట్టాము.
You can grasp everything.
దాని తర్వాత అన్వేషణ, ఆ తర్వాత ఏప్రిల్ 1 విడుదల, ఆ ఆలాపన, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో తను ఒక సీను ఫైనలైజ్ చేసిన దాన్ని నైట్ ఇద్దరం కలిసి డిస్కస్ చేసుకునేవాళ్ళం. అతను ఎలా తీస్తాడనేది అతని అవగాహన అతనిది, నా ఇమాజినేషన్ ఒకటి ఉండేది. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తే అతను తీస్తున్న దానికి నేను అనుకున్న దానికి దగ్గర దగ్గర దగ్గరగా సారూప్యం ఉంటాం కదా అలా.
అవును.
అలాగే చేసుకుంటూ వెళ్తే అక్కడ నుంచి లీడ్ వచ్చి మళ్ళీ విశ్వనాథ్ గారి దగ్గరికి లీడ్ అయింది.
ఎలా?
స్వాతిముత్యం సిరివెన్నెల.
ఓకే ఓకే.
పెద్ద ఆయనతో 2 సినిమాలు చేశా.
బా, గ్రేట్ ఫిల్మ్స్ చేసి.
ఈ సితారా ఈ సినిమాలు పూర్ణోదయ మూవీ క్రియేషన్ చేయడం వల్ల స్వాతిముత్యం మన ప్రపోజల్ వచ్చినప్పుడు ఏడిద నాగేశ్వరరావు గారు రఘుని అంటే ఆయన welcome చేశారు. పెద్ద ఆయన the great K Vishwanath గారు. ఆయనతో పాటు ట్రావెల్ చేస్తాడు, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మహానుభావుడు అప్పటికే పెద్ద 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 సినిమాలు.
శంకరాభరణం ఒక్కటి చాలు కదండి, తర్వాత సినిమాలు కదా ఇప్పుడు మీరు చెప్పిన సాగర సంగమం, స్వాతిముత్యం.
కదా.
అవును.
అలాగా వచ్చినప్పుడు అది కూడా మళ్ళీ ఈ మైండ్ స్టార్ట్ అయింది. ఏంటి డైరెక్టర్ స్క్రిప్ట్ని ఎలాగా విజువలైజ్ చేస్తారు ఏంటనేది దాన్ని చేసుకుని చేసుకుని ఆయన అబ్జర్వ్ చేసి 2 సినిమాలు ఆయన్ని, ఇటుపక్క ఇది వేరే డైరెక్టర్లతో ఎలాగో ఉంటుంది కదా మిగిలిన డైరెక్టర్ అలా చేసుకొని మీటు అంటారు కదా, తప్పు మాట అనుకోండి మీటు అనేది,
డైరెక్టర్ అవ్వాలని. అది మూమెంట్, అది మీటు మాట కాదు, మూమెంట్.
సో.